Hi, hello, welcome to Maa News Telugu. పాన్ కార్డ్ కాపీని తెలియని చోట్ల షేర్ చేస్తున్నారా? అయితే ఈ ముప్పు తప్పదు. ఈ వీడియో మీకోసం. పాన్ కార్డ్ ప్రతి వ్యక్తికి కీలకమైన document. Income tax returns, banking లావాదేవీలు చేయాలంటే దీనిని అవసరం. కానీ ఈ ముఖ్యమైన డాక్యుమెంట్ కాపీని ఎక్కడ పడితే అక్కడ ఇవ్వడం అత్యంత ప్రమాదకరం. మీ సమాచారాన్ని మోసగాళ్ళు దుర్వినియోగం చేసే అవకాశం ఉన్నాయి. బహుళంగా పాన్ కార్డ్ వివరాలను ఉపయోగించి మోసగాళ్ళు లోన్లు తీసుకుంటున్నారు, అకౌంట్లను ఖాళీ చేస్తున్నారు. మీకు తెలియకుండానే మీ పేరుతో ఇతరుల లావాదేవీలు చేస్తుంటే మీరు తీవ్రంగా నష్టపోతారు. ఈ పాన్ కార్డ్ వివరాలు ఎవరికైనా ఇవ్వే ఇచ్చే ముందు రెండుసార్లు ఆలోచించండి. పాన్ కార్డ్ ఆధారంగా ఎవరో మోసపూరితంగా లోన్లు తీసుకుంటే అది మీ క్రెడిట్ స్కోరుపై ప్రభావం చూపుతుంది. మీరు ఎప్పటికప్పుడు సిబిల్ స్కోరును చెక్ చేస్తూ ఉండాలి. దాంతో మీ పేరుతో ఎంతమంది లోన్లు తీసుకుంటున్నారో తెలుసుకోవచ్చు. అలానే మీ పాన్ కార్డ్ ద్వారా ఏవైనా అనుమానాస్పద లావాదేవీలు కనిపిస్తే వెంటనే క్రెడిట్ బ్యూరోకు ఫిర్యాదు చేయాలి. అలాగే సంబంధిత బ్యాంకులకు సమాచారం ఇవ్వాలి. తక్షణ చర్యలతో మీరు గణనీయంగా నష్టాన్ని నివారించవచ్చు. ఈ సమాచారాన్ని మీ కుటుంబ స్నేహితులు మరియు సహచరులతో షేర్ చేయండి. చాలా ముఖ్యం, ఎందుకంటే చాలామంది ఇంకా ఈ ప్రమాదాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. మంచి అవగాహన కల్పించడం ద్వారా మోసాల నుంచి కాపాడవచ్చు.